Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. నేను ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తాను. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. Hyundai Creta one point six S X option ఉంది. టాప్ ఎండ్ మోడల్, రెండు వేల పదహైదు మోడల్. వెహికల్ గురించి నేను చెప్పకూడదు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అంత ఒరిజినల్ అయితే ఉంది వెహికల్. ఇంతవరకు బంపర్ కూడా పెయింట్ కాలేదు. మీరు ఢిల్లీలో ఏ వెహికల్ తీసుకున్నా మాక్సిమం వరకు బంపర్స్ అయితే పెయింట్ అవుతాయి. కొన్ని బండ్లు మాత్రమే, ఒక వెయ్యి బండ్లలో ఒక ఒక పది బండ్లు మాత్రమే ఏమి ఏ పీస్ కూడా పెయింట్ కాకుండా అయితే ఉంటుంది. అటువంటి బండిలో ఇది ఇది ఒక బండి. బంపర్ కూడా పెయింట్ కాలేదు బండి. చాలా అంటే చాలా బాగుంది. సెకండ్ ఓనర్ వెహికల్. రీడింగ్ వచ్చేసి నలభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇంతవరకు స్టెప్నీ టైర్ కూడా వాడలేదు వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా మారలేదు. ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్ అండి. అంత బాగుంది వెహికల్. ఇంకా మీరు వీడియోలో చూస్తున్నారు కాబట్టి మీకు అంత కనిపించ అంత పెద్దగా అనిపించదు వెహికల్ అయితే. లైవ్లో చూస్తున్నారంటే, వెహికల్ చూస్తున్నారంటే, లైవ్లో చూస్తున్నారంటే ఈ వెహికల్ తప్ప నుంచి వేరే వెహికల్ తీసుకోకూడదు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది వెహికల్కి. అంత బాగుంది వెహికల్ అయితే. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నా కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది ఒకసారి చూడొచ్చు మీరు టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. భయ్యా, స్టార్ట్ కర్ దో. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది. ఒకసారి చూడొచ్చు మీరు ఇంజన్. ఇవి అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే రెండు డ్యామేజ్ అయితే లేవు. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాను, ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒకసారి చూడొచ్చు మీరు, సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మ కానీ, ఇక్కడ ఇంజన్ ఇప్పడం కానీ అటువంటివి అయితే ఏం చేయలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి ఇది. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి, hundred percent non accidental vehicle. చూడొచ్చు ఒకసారి మీరు. Hundred percent original, hundred percent non accidental. ఒకసారి ఆయిల్ గేజ్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు మీరు. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ లీక్ అయితే కావడం లేదు. ఎటువంటి ఆయిల్ కానీ ఏదైతే ఏం రావడం అయితే లేదు వెహికల్కి. చూడొచ్చు ఒకసారి మీరు. బానెట్ పట్టి కూడా చూడొచ్చు. బానెట్ పట్టి కంపెనీ నుంచి సీల్డ్ ఏ విధంగా అవుతుందో అదే విధంగా అవుతుందండి. ఒకసారి చూడొచ్చు మీరు. బానెట్ సీల్డ్ కూడా చూడొచ్చు మీరు. బానెట్ సీల్డ్ కంపెనీ నుంచి ఏ విధంగా అవుతుందో అదే విధంగా అయితే ఉందండి వెహికల్కి. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయి. నేను ఢిల్లీలో చూసిన క్రేటాస్లో the best Creta అండి ఇది.
ఢిల్లీలో చూసిన వెహికల్స్లో the best Creta vehicle అండి ఇది. అంత బాగుంది వెహికల్. ఒకటి పద్దెనిమిది వేలు తిరిగిన వెహికల్ ఎంత పెట్టింది ఇంతకుముందు, ఇది నలభై మూడు వేలు తిరిగిందని. వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ కలర్ బండి. ఒకసారి మొత్తం చూడొచ్చు మీరు. బండి స్టాండింగ్ కూడా చూడొచ్చు మీరు, ఎంత నీట్గా ఉందో. డైమండ్ కట్ అలాయ్స్ అయితే వస్తాయి. ఒకసారి వెహికల్ చూడొచ్చు చూడొచ్చు అలాయ్ వీల్స్ కూడా చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయనేది కూడా. అలాయ్ వీల్స్ కూడా చూడొచ్చు. టైర్స్ వచ్చేసి మీకు ఒక fifty to sixty percent tyre condition ఉంది. కంపెనీ నుంచి వచ్చిన టైర్సే ఉన్నాయండి. ఒక fifty to sixty percent tyre condition అయితే ఉందండి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు. కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అయితే వెహికల్కి ఉంటుంది. ఇది ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఇది auto transmission vehicle. Vehicle key ఉండదు, పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. కీ ఉండదు, పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది. ఫార్టీ త్రీ థౌసండ్ తిరిగిందండి వెహికల్. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఒకసారి చూడొచ్చు. ఇది మాన్యువల్ గేర్స్ అయితే కాదు, మాన్యువల్ గేర్స్ అయితే కాదు, ఆటోమేటిక్ గేర్స్ అండి. Automatic gears, hundred percent original బండి అండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కాబట్టి దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ అవన్నీ అయితే వస్తాయి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అవన్నీ వస్తాయి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ లేదు ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి. బండి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా కంపెనీ సీట్ కవర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు మీరు ఏ విధంగా యూజ్ చేస్తారు అనేది. బూట్ స్పేస్ అయితే క్రెటాకి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. డిక్కీ స్పేస్ చాలా పెద్దగా అయితే ఉంటుంది. క్రెటాకి చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ అనేది స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. రెండు వేల పదహైదులో ఏదైతే టైర్ ఉందో అదే విధంగా ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ ఒరిజినల్ బండి అండి ఇది. చూడొచ్చు, ఒక బాడీ పంచింగ్ కూడా చూడొచ్చు మీరు ఒకసారి. బాడీ యొక్క పంచింగ్ కూడా చూడొచ్చు.
టైర్ కండిషన్ కూడా చూడొచ్చండి మీరు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. ఎటువంటి క్రెటా తీసుకోవాలన్న వారు ఈ బండిని మాత్రం మిస్ చేసుకోండి. ఆటోమేటిక్గా ఎవరైనా క్రెటా కావాలంటే ఈ బండిని మాత్రం మిస్ చేసుకోవద్దండి. అంత బాగుంది వెహికల్. ఈ క్వాలిటీ వెహికల్స్ దొరుకుతాయండి, తక్కువ తిరిగిన వెహికల్స్ కూడా దొరుకుతాయి. కానీ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది ఈ వెహికల్కి. ఆ మెయింటెనెన్స్ అనేది ఈ వెహికల్కి అయితే చాలా అంటే చాలా బాగా చేస్తున్నారండి. కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఒకటే ఇంట్లో నేమ్ ట్రాన్స్ఫర్ అయితే జరిగింది. మళ్ళీ వేరు వేరు కూడా ట్రాన్స్ఫర్ అయితే జరగలేదు, ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయితే జరిగింది. సో ఇక్కడ సీలింగ్ కూడా చూడొచ్చు మీరు ఒకసారి. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా, రెండు వేల పదహైదు model Hyundai Creta one point six S S optional అండి, top end variant, automatic transmission vehicle. Vehicle hundred percent original vehicle, hundred percent నాది గ్యారంటీ వెహికల్కి. అంత బాగుంది వెహికల్. సిల్వర్ కలర్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. నలభై మూడు వేలు అయితే రీడింగ్ దిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఇవి కంపెనీ నుంచి ఏవైతే వచ్చినాయో అదే విధంగా అయితే ఉన్నాయి. మాక్సిమం ఢిల్లీలో ఏ వెహికల్ తీసుకున్నా బంపర్స్ అయితే పెయింట్ కామన్ కామను, కానీ ఈ వెహికల్కి బంపర్స్ కూడా పెయింట్ అయితే కాలేదు. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system ఉంది వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా అదే విధంగా బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. టైర్స్ వచ్చేసి కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ ఉన్నాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉంది. స్టెప్ టైర్ అయితే కంపెనీ నుంచి రెండు వేల పదహైదులో ఏ టైర్ అయితే వచ్చిందో ఆ టైర్ ఇంతవరకు అదే విధంగా ఉందండి. ఆ టైర్ కూడా తీయలే తీయలేదు. స్టెప్ టైర్ అయితే అదే విధంగా ఉంది. రెండు వేల పదహైదు టైర్ ఉంది స్టెప్ టైర్, అన్యూజ్డ్ టైర్ అండి స్టెప్ టైర్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది వెహికల్ ఇది. నేను ఇంకా వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి మీకు ఆ విధంగా కనబడుతుంది. లైవ్లో చూసినారంటే ఈ వెహికల్ ఈ వెహికల్ తప్పనిచ్చి వేరే వెహికల్ తీసుకోకూడదు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది ఈ వెహికల్కి. క్రెటా ఆటోమేటిక్ వెహికల్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వెహికల్ మాత్రం మిస్ చేసుకోవద్దండి, అంత బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ నెంబర్ వెహికల్ ఢిల్లీలోనే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వాళ్ళు ఢిల్లీలోనే ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే బార్గెనింగ్ లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, ఎంక్వైరీ కోసం ఫోన్లు అయితే చేస్తున్నారు. ఎంక్వైరీ కోసం చేయండి, కానీ వెహికల్ కావాలన్న వారైతే ఫోన్ చేయండి నాకు. ఈ వెహికల్ అంత బాగుంది. చాలా మంది టైంపాస్ కాల్స్ అయితే చేస్తున్నారు, అటువంటి కాల్స్ అయితే చేయొద్దండి మీరు. మీకు వెహికల్ ఖచ్చితంగా కావాలంటే నాకైతే ఫోన్ చేయండి. ఈ వెహికల్ ఎవరికైనా నచ్చినట్లయితే నాకైతే ఫోన్ చేయండి. నా నెంబర్ కింద టైటిల్ కూడా ఉంటుంది. మనకి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.